హాయ్ అండి అందరికీ. మేము కురుపురం నుంచి గద్వాల బయలుదేరామండి. దారిలో గద్వాల కోట చూసుకుని జోగులాంబ టెంపుల్కి వెళ్దామని ప్లాన్ అనమాట అండి. గద్వాల కోట చూద్దామని ఆగామండి. కాకపోతే కోట అంతా శిథిలమైపోయింది. అక్కడ చెన్నకేశ్వర స్వామి టెంపుల్ మాత్రమే రీమోడల్ చేశారు, బాగుంది. రిమైనింగ్ అంతా కూడా శిథిలాల్లోనే బాగున్న గదుల్లో ఆఫీసులు అవి పెట్టారట. ఒక్కసారి అలా టెంపుల్ చుట్టూ చూద్దామండి. చూస్తే ఇక్కడ కోట ఉందని ఆనవాలు కనిపిస్తుంది. ఈ ఎత్తైన గోడలు చూస్తుంటే ఆనాటి వైభవం మనకి గుర్తు తెస్తూ ఉంటాయి. వాటిని చెక్ చెదరకుండా అలా గోడలు మాత్రమే ఉంచారు. లోపలవన్నీ దాడుల్లో శిథిలమైపోయాటండి. ఇక్కడ లక్ష్మీదేవి టెంపుల్ ఉందండి. అలాగే వెంకటేశ్వర స్వామి ఆయన అని చెప్పారు. చెన్నకేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి ఆయన అని ఆయన గుడి ఉందండి ఇక్కడ. ఇక్కడ నుంచి చూస్తుంటే కోట గోడలో శిథిలమైన గదులు కనిపించాయండి. పూర్వం రాజులు రాణులు కూడా అంతఃపురం నుంచి చూసేవారటండి పూజలన్నీ కూడా. ఇదేనండి అంతఃపుర గవాక్షం. అక్కడ కూర్చుని చూసేవారట. అక్కడ నుంచి జోగులమ్మ టెంపుల్కి వచ్చేటప్పటికి రాత్రి అయిపోయిందండి. దర్శనం దొరుకుతుందేమో అని ఫాస్ట్గా వెళ్ళాం, కానీ అప్పటికే జస్ట్ టెంపుల్ క్లోజ్ చేస్తారన్నారు. జోగులాంబ దేవాలయం ఆవరణలోనే లక్కీ బ్రహ్మ టెంపుల్స్ ఉన్నాయండి. ఇవి 9 దేవాలయాల సమూహం అండి లక్కీ బ్రహ్మ టెంపుల్స్. మర్నాడు ఉదయమే తుంగభద్రా నదికి వెళ్ళి అక్కడ స్నానం చేసి తిరిగి ఆలయానికి వెళ్ళామండి. తుంగభద్ర నది ఒడ్డునే ఉందండి జోగులాంబ టెంపుల్. స్నానఘట్టానికి చాలా దగ్గరలో టెంపుల్ కనిపిస్తూ ఉంటుంది. టెంపుల్ మెయిన్ టెంపుల్ అండి ఇది, జోగులాంబ మెయిన్ టెంపుల్. టెంపుల్ పక్కన చుట్టూ కూడా ఒక కందకంలా ఉందండి. అందులో వాటర్ ఉంది. మరి దాన్ని ఏ పర్పస్తో ఉంచారో తెలియదు, క్లోజ్ చేసిందండి. ఈ ఆలయ ప్రాంగణంలోనే 9 నవబ్రహ్మ టెంపుల్స్ ఉన్నాయన్నమాట అండి. బయటకు వస్తుంటే బయట పూర్వం రాజులు వాడిన కట్టడాలు శిథిలాలు అవి కనిపించాయండి. ఇవి నవబ్రహ్మ టెంపుల్స్ అండి. 9 ఆలయాలు ఒకే చోట ఉన్నాయన్నమాట అండి. ఒకప్పుడు ఇటువైపు ఎంట్రన్స్ ఉండేదటండి. అందుకని అక్కడ వినాయకుడు, శివుడు టెంపుల్స్ ఉన్నాయన్నమాట అండి. కోట లోపల భాగం చూసారు కదా, శిథిలమయ్యి అక్కడ నో ఎంట్రీ అని పెట్టారండి బోర్డు. శిథిలాలు కనిపిస్తున్నాయి. బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించే ముందు శివుడు గురించి తపస్సు చేశాడట. అప్పుడు ఆయనకి సృష్టిని ప్రారంభించడానికి కావలసిన శక్తిని ఇవ్వడానికని శివుడు అక్కడ ప్రతిష్ఠించబడ్డాడటండి. బ్రహ్మదేవుడి చేత ఆరాధించబడి ప్రతిష్ఠించబడింది కాబట్టి ఈ దేవాలయ సముదాయాన్ని నవబ్రహ్మ టెంపుల్స్ అంటారండి. బహమనీ సుల్తాన్లు దాడులు చేసినప్పుడు అమ్మవారి మూల విరాట్టుని బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో ఒక వారగా దాచారండి. అమ్మవారు ఇక్కడే 615 సంవత్సరాలు ఉన్నారండి. ఆ తర్వాత 2005లో తిరిగి ఆవిడున్న యథా ప్లేస్లో అమ్మవారి శక్తి ఇక్కడ నిగూఢీకృతమైందని చెప్పి పంచలోహాలతో అమ్మవారి సేమ్ విగ్రహాన్ని తయారు చేసి అక్కడ పెట్టారండి. ఇప్పటికీ చూడొచ్చు. ఇక్కడ అన్నీ కూడా బ్రహ్మసూత్ర శివలింగాలండి. ఆ శిఖరం మీద శివలింగం కనిపిస్తుంది కదండి, అది మూడవ బ్రహ్మ ఆలయంలోదిటండి. దాన్ని మాత్రం ఎందుకు శిఖరం మీద పెట్టారో తెలియదట. ఒక ఆయన చెప్పారు అక్కడ పనిచేసే ఆయన, అది మూడో బ్రహ్మ గుళ్ళోదండి అని.
అవడానికి ఇవి బ్రహ్మాలయాలైన మూల విరాట్ శివుడండి. ఆ 9 మంది బ్రహ్మల పేర్లు వరుసగా తారక బ్రహ్మ, స్వర్గ బ్రహ్మ, పద్మబ్రహ్మ, బాలబ్రహ్మ, గరుడ బ్రహ్మ, అర్కబ్రహ్మ, కుమార బ్రహ్మ, వీరబ్రహ్మ, విశ్వబ్రహ్మ. వీటన్నిటిలో ముఖ్యమైనది బాలబ్రహ్మ టెంపుల్ అని చెప్తారండి. అలంపురం జోగులాంబ శిరస్సు పైన తేలు, గబ్బిలం, పుర్రె ధరించి ఉంటుందండి. అందుచేత ఈ అమ్మవారిని దర్శించినంత మాత్రాన, మొక్కులు తీర్చినంత మాత్రాన దుష్టశక్తులు ప్రభావం తగ్గుతుందని, అవి ఏమీ చేయలేవని బాగా ప్రజలు నమ్ముతారండి. ఇక్కడ అమ్మవారిని లంబస్తన, వికృతాక్షి, ఘోరరూప, మహాబల అని చెప్పి చాలా భయంకరంగా వర్ణించి ఉంటుంది. శవాసన సమారూఢ అని చెప్పి. కాకపోతే అంత భయంకరంగా ఉండదండి అమ్మవారు, చూడగానే ప్రసన్నంగానే కనిపిస్తుంది. సతీదేవి పై దంతాలు ఇక్కడ పడ్డాయండి. అందుకని ఈ అలంపురాన్ని 5వ శక్తిపీఠంగా జోగులాంబాదేవిగా కొలుస్తారనమాట అండి. అలంపురం తుంగభద్ర కృష్ణానదుల సంగమ క్షేత్రం అండి. అంచేత అమ్మవారి పరంగా ఈ నవబ్రహ్మ టెంపుల్స్ వల్ల, ఈ సంగమ ప్రదేశం వల్ల దీన్ని అత్యంత శక్తివంతమైన శక్తిపీఠంగా చెప్తూ ఉంటారండి. ఎన్నో విదేశీ దాడులు ఎదుర్కొన్న తర్వాత కూడా ఇంత అద్భుతంగా ఉన్నాయంటే టెంపుల్స్, అవేమీ జరిగి ఉండకపోతే ఇంకా ఎంత బాగుండేవో అనిపిస్తుంది. ఈ విరిగిన పగిలిన విగ్రహాలు, శాసనాలు అవన్నీ కలిపి అక్కడ పురావస్తు మ్యూజియంలో పెట్టారండి. ఆసక్తి ఉన్నవాళ్ళు చూడొచ్చు వాటిని. మరుసటి రోజు బయలుదేరి మేము మా స్వగృహాలకు వచ్చేసాం.